ఇప్పటి సమాజం తీరు, మనుషుల యొక్క తీరు, మనిషి యొక్క ప్రవర్తన ఎలా ఉందంటే ఉప్పు నీరు. ఏంటి ఉప్పు నీరు అంటున్నారు అనుకుంటున్నారా? ఉప్పు నీరు ఎంత తాగినా మనకు దాహం తీరదు. పదే పదే ఉప్పు నీరు తాగినా మళ్ళీ ఇంకా ఆ దాహం వేస్తూనే ఉంటుంది. అలాగే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో మన యొక్క ప్రవర్తన ఎలా ఉందంటే డబ్బు సంపాదనలో పడిపోతున్నాం. మితిమీరిన డబ్బు సంపాదన ఆయాపనే తప్ప అసలు మనిషికి సుఖశాంతుల సంబంధం లేదు. ఏదో విధంగా డబ్బు సంపాదించాలి, డబ్బు సంపాదన, తృప్తి లేదనమాట. జీవితానికి తృప్తి చెందకుండా డబ్బు సంపాదనలో పడి కాలాన్ని మర్చిపోతున్నాం. మనకి పోయిన కాలం తిరిగి రాదు. ఆనందాలు మర్చిపోతున్నాం, అనుబంధాలు మర్చిపోతున్నాం, స్నేహితుల్ని మర్చిపోతున్నాం. ఏంటో అందరూ డబ్బు వల్లే మనకి మంచి చెడ్డలు కూడా డబ్బు వల్లే జరుగుతున్నాయి. దూరం అయిపోవడానికి కారణాలు కూడా డబ్బు వల్లే జరుగుతున్నాయి. ప్రతీదీ కూడా డబ్బుతోనే లింక్ పడి ఉంది. కాబట్టి ఉప్పు నీరు దాహంలాగా మనకి ఈ డబ్బు సంపాదన ఒక వ్యాపకంగా మారింది.